తెలుసా ఆ ప- పదానికి అర్థం? ఆ?
ఆదిలాబాద్ జిల్లా బోత్ నియోజకవర్గం తలమడుగు మండలంలోని మహారాష్ట్ర లక్ష్మీపూర్ చెక్ పోస్ట్ వద్ద ఎఫ్ఎస్టీ టీం అలాగే ఎక్సైజ్ అధికారులు, పోలీస్ అధికారులు తనిఖీలు చేశారు. స్థానిక ఎలక్షన్స్ లో గ్రామ పంచాయతీ ఎన్నికలు ముమ్మరంగా వాహనాలను ఎఫ్ఎస్టీ టీం మరియు పోలీస్ బృందం మరియు ఎక్సైజ్ అధికారులు తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఎఫ్ఎస్టీ టీం అధికారి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఎన్నికల నిబంధనలు పాటించాలన్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా యాభై వేల రూపాయలకు పైగా నగదు తరలించవద్దన్నారు. ఎవరైనా వాహనాల్లో మద్యం తరలిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అదేవిధంగా వాహన పత్రాలు తప్పనిసరిగా ఉంచుకోవాలన్నారు. మద్యం తాగి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
కలిసి ఈరోజు లక్ష్మీపూర్ చెక్ పోస్ట్లో తనిఖీ చేయడం అనేది జరుగుతుంది. స్థానిక స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా అంటే ప్రతి వెహికల్ని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసి పంపించడం అనేది జరుగుతుంది. అంటే ఒకవేళ ఒకవేళ వాళ్ళు అంటే అమౌంట్ తీసుకొని ట్రావెలింగ్ చేసినట్టయితే దాంట్లో యాభై వేలకు పైన ఉన్నట్టయితే వాళ్ళ వాళ్ళ దగ్గర ఎటువంటి ఎవిడెన్స్ లేని లేని పక్షంలో సీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఎవిడెన్స్ ఇట్లా ఉన్నట్టయితే, ఆధారాలతో ఉన్నట్టయితే వాళ్ళని వదిలిపెట్టడం అనేది జరుగుతుంది. అంటే అక్కడ ఆర్నమెంట్ ఆర్నమెంట్స్ కానివ్వండి, ఏమైనా వస్తువులు కానివ్వండి, ఇంకా క్యాష్ కానివ్వండి, ఏది తీసుకొని వచ్చినా కానీ దానికి సంబంధించిన ఎవిడెన్స్ అనేది చూపించాలి. ఎవిడెన్స్ లేని పక్షంలో.